అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే వినాయక చవితికి మొత్తం అన్నీ కూడా ఫ్రూట్స్, అలాగే పత్తిర్లు, ఉసిరి పత్రి, మారేడు పత్రి, అలాగే అన్నీ ఉంటాయి కదండి, పత్రిలు అన్నీ కూడా పట్టుకొని వచ్చారు మా వారైతే మాత్రం ఫ్రూట్స్, అలాగే బుజ్జి గణపయ్య కూడా వచ్చారు. ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకొని పూజకు సంబంధించినవన్నీ ముందు రోజే కొనుక్కున్నానండి. ఏవి ఎత్తుక్కోకుండా అన్నీ కూడా తెచ్చుకొని ఉంచుకున్నాను. ఇప్పుడైతే ఇల్లు మొత్తం అయితే మాపు పెట్టుకుంటున్నాను. ముందు రోజు ఇలా పెట్టేసుకొని ఉంచుకొని తర్వాత ఆ రోజు దేవుని గది అనేది పెట్టుకోవచ్చు. అందుకని ముందు రోజు ఇలా పెట్టుకొని దాంట్లో మాపు పెట్టిన దాంట్లో అయితే కొంచెం కల్లుప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకొని ఇంటిని మాపు పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే పోద్ది. అది ఎప్పటి నుంచి నేను వీడియోలో నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్న మాటే కదండి. అలా పెట్టుకున్నాక ఇలా ముగ్గులు అనేవి కూడా నీట్గా గుమ్మాలకి అన్నిటికి కూడా శుభ్రంగా బొట్లు పెట్టుకొని, పసుపు బొట్లు, పసుపు రాసుకొని బొట్లు అనేవి పెట్టుకొని గుమ్మాలకి అవన్నీ కూడా రాసేసుకొని రెడీ అయితే ఇలా చేసి ఉంచుకున్నాను. అన్నీ ఉదయం చేసుకొని ఉంచుకోవాలంటే, ఉదయం చేయాలంటే అస్సలు టైం ఉండదండి. ఎందుకంటే ప్రసాదాలు చేయాలి, ఇంట్లో వంటలు చేయాలి, అన్ని టీలు టీలు కాఫీలు అన్నీ కూడా అందించాలి. అది ఇవ్వాలి కదా ఎవరికి ఎవరమైనా అంతే కదా. అందుకనే ముందుగుండనే ఇలా రెడీ చేసి ఉంచుకున్నామంటే ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఉదయం అనేది మనం ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చు. పూజలు అంటేనే మనకి ఇంకొంచెం పని అనేది ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా తప్పదు కదా, మన ఇష్టంగా చేసుకుంది ఏది కూడా కష్టంగా అనిపించదని నేనైతే అనుకుంటాను. ఇలా పొయ్యి అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుని ఉంచుకున్నాక ఉదయాన్నే అయితే స్నానం అవన్నీ కూడా చేసుకొని నిత్యం దీపారాధన చేస్తాం కదండి. అదైతే మాత్రము దీపారాధన అన్నీ కూడా శుభ్రంగా పువ్వులు అవన్నీ పెట్టుకొని ఒక కొబ్బరికాయ కొట్టుకొని అరటిపళ్ళు పెట్టుకొని అక్కడైతే మాత్రం పూజ అనేది చేసుకున్నాక ఇప్పుడు అనేది ప్రసాదం అనేది చేస్తున్నాను. ప్రసాదాలు అంటే ఎక్కువగా ఏం లేదండి, ఓన్లీ ఉండ్రాలే చేస్తున్నాను. అంటే పప్పు ఉండలు అంటారు అండి మా సైడ్ అయితే మాత్రం పప్పు ఉండలు అయితే చేసుకుంటున్నాను. దానికోసం బెల్లం కావాలి కదా, అందుకని బెల్లం అయితే తురుముకుంటున్నాను. పప్పు ఉండలు అంటే ఏంటనుకుంటున్నారా అంటే పెసరపప్పు. కొంతమంది అయితే ఓన్లీ కందిపప్పుతో చేస్తారు. నేనైతే మాత్రం పెసరపప్పు కొంచెం, కందిపప్పు కొంచెం వేసుకొని ఆ రెండు కూడా పప్పులు రెండు కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆ రెండు ఫ్రై చేసుకున్నాక వాటి నుంచేమో ఉడకపెట్టుకుంటాం కదా, ఉడకపెట్టుకొని వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఉడకపెట్టేసుకోవడమే. దాని నుంచి ఇప్పుడు బియ్య పిండితో అయితే ఇప్పుడు ఉండ్రాలు చేస్తాం కదా, వాటి కోసం అయితే ఎసరు పెట్టుకున్నాను. అవి బాగా మరిగిపోయినాక దాంట్లో కూడా కొంచెం బెల్లపు ముక్క వేసుకున్నాను. స్వీట్నెస్ ఉండాలి కదండి ఉండ్రాలు కూడాను. బెల్లము వేసుకొని వాటి కోసం అయితే వరిపిండి అనేది నేను ఒక బౌల్, ఒక చిన్న కూరగిన్నెతోనే వేసుకుంటున్నానండి. ఒక గిన్నెన్నర వేసుకున్నాను అంతే పిండి అనేది. ఎందుకంటే ఎక్కువగా ఎవరికి ఇవ్వం కదండి, దేవుడి దగ్గర పెడతాము, లేదంటే మనం తింటాం అంతే కదా. ఎందుకంటే అందరూ కూడా చేసుకుంటారు, ఎవరు చేసుకున్న వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. అందుకనే ఎవరికి ఇచ్చినా మరి ఎవరింట్లోనైనా ఈ పప్పు ఉండలే ఉంటాయి కదా, అందుకనే మాత్రం మన మట్టుకే కదా, ఇంట్లోనే మట్టుకే కదా, అందుకని కొంచెమే చేసుకున్నాను. కొంచెం పప్పు ఉండలు చేశాను, అలాగే పాలుండలు కూడా చేశానండి. అయితే ఆ పిండి అనేది చల్లగయ్యేలోపు ఉండలు అయితే చుట్టుకోవాలి కదా, అందుకని ఈ లోపు అయితే మాత్రం చిన్న టీ బ్రేక్ అండి. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం వరకు తినకుండా అయితే ఉండాలి కదా, పూజ అవన్నీ చేయాలి, మళ్ళీ వంట చేయాలి, అవన్నీ కూడా టైం అయితే పడుతుంది. అందుకని ఒకవైపు అయితే రైస్ అయితే పెట్టేసానులేండి, ఒకవైపు అయితే కుక్కర్లో పప్పు అనేది ఉడకపెడుతున్నాను. ఇప్పుడైతే మాత్రం టీ తాగేసాను కదా, ఉండ్రాలు అయితే చుట్టుకుంటున్నాను. ఉండ్రాలు చుట్టుకున్నాక పప్పు అనేది ఉడికిపోయింది కదా, ఇలా అయితే మాత్రం కొంచెం కొబ్బరి కూర, బెల్లము, ఆ పప్పు వేసుకొని ఇప్పుడు ఇప్పుడు ఉండ్రాలు చుట్టుకున్నాం కదండి. ఆ ఉండ్రాలు అనేవి రెండు రకాలుగా చుట్టుకున్నాను. ఎందుకంటే ఒక ఒకటి అనేది పాలు పాలుండలు చేస్తాను, ఇంకొకటి అయితే ఈ బెల్లంలో వేసుకుంటాను కదా. పెద్దవి అనేది బెల్లంలో చేస్తాను, చిన్నవి అనేవి పాలలో వేసుకుంటాను. అందుకని రెండు రకాలు అయితే చేస్తున్నాను. అయితే ఒకటి మా ఇంటి గణపయ్యకి, అంటే మా బుల్లి గణపయ్య, మా బాబు ఉన్నాడు కదా, వాడికి పాలుండలు చేస్తున్నాను. అలాగే మా ఇంట్లో ఉన్న బుజ్జి గణపయ్యకి పప్పు ఉండలు అయితే చేస్తున్నాను. రెండు రకాలైతే చేస్తున్నాను. ఫస్ట్ అయితే మాత్రం పూజ కోసం అనేది ఫస్ట్ పా బెల్లంతో చేసిన పప్పు ఉండలే చేసానులేండి. తర్వాత అనేది పూజ అంతా అయిపోయినాక మిగతా వంటలు అవన్నీ కూడా చేసుకున్నాను. ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా మేము ఓన్లీ పప్పు ఉండలు ఒకటే చేస్తున్నాము, అంటే చేసి పెట్టుకుంటున్నాము. అలాగనే ఇప్పుడు కూడా అలానే చేసుకుంటున్నాను. అంటే పులిహోర కానీ అవన్నీ కూడా ఏమి మేము పెట్టము ఈ పూజకైతే మాత్రము. అంటే పూర్వకాలం నుంచి ఎలా వస్తుందో అలాగే వెళ్ళిపోతున్నాం కదండి. మా అత్తయ్య మాత్రం అలానే పెట్టేది, అందుకని అలానే వెళ్ళిపోతున్నాను నేను కూడాను. అయితే పూజ అంతా అయిపోయిందండి. పూజకైతే రెడీ అయిపోయింది కదా. పువ్వులు అవన్నీ కూడా పెట్టుకొని స్వామికి అయితే శుభ్రంగా కథ అవన్నీ కూడా చదువుకొని పూజ అనేది చేసుకున్నాను. కొబ్బరికాయ అయితే కొట్టానండి, పువ్వు అయితే వచ్చింది కొబ్బరికాయలో నుంచి. అయితే స్వామి అయితే మాత్రం నా పూజని స్వీకరించారు అని అయితే నేను ఖచ్చితంగా నమ్మాను. ఎందుకంటే పువ్వు వచ్చిందంటే ఆ ఆనందమే వేరు కదా. అసలు అసలు నేను అసలు చెప్పలేని మాటల్లో అంత బాగా అయితే నచ్చింది. పువ్వు రాగానే హ్యాపీ అనిపించింది. అయితే కొబ్బరికాయ, అరటిపళ్ళు అవన్నీ కూడా అక్కడ పెట్టుకున్నాను కదండి. పువ్వు పువ్వు వచ్చిన పువ్వు వచ్చింది కదా, అదే మా బాబు అంటున్నా ఇంకొంచెం పెద్ద పువ్వు వచ్చింటే బాగున్ను అని అంటున్నాడు. అందులో ఏదో ఒకటి వచ్చింది కదా అని నేనైతే అంటున్నాను. అయితే అక్కడ అటుకుళ్ళు, బెల్లం అవి కూడా పెట్టుకుంటామండి. అవి కూడా పెట్టుకొని ప అయితే అవన్నీ అక్కడ పెట్టుకొని దండం అయితే పెట్టుకుంటున్నాము. హారతి గట్రా అవన్నీ ఇచ్చి ధూపం కూడా వేసేసుకున్నాము. వేసుకొని ఆ ప్రసాదం అవన్నీ కూడా అక్కడ పెట్టుకొని చుట్టూ కూడా అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా క్లీన్ చేసి ఒక పది నిమిషాలు అయితే మాత్రం డోర్ వేసుకొని బయటికి వెళ్తే కొంచెం మంచిది కదా. అలాగే ఎప్పటి నుంచి కూడా అలాగే చేస్తాం కదా, మన పెద్దల నుంచి కూడా అదే వస్తున్న ఆనవాయితీ. బయట ఇప్పుడు డోర్ వేసుకుని వెళ్ళడం వల్ల మన ఆ వినాయకులు వచ్చి, ఆ స్వామి వచ్చి మన ప్రసాదాలు, మన పూజని గట్రా కళ్ళ కళ్ళారు చూసుకొని శుభ్రంగా స్వీకరిస్తారు అని అయితే దానికి అర్థం కదా. అందుకని శుభ్రంగా ఒక పది నిమిషాలు అయితే డోర్ వేసుకొని బయటకు వెళ్ళాం కదా. ఈ లోపు అయితే మాత్రం ఉన్నాయండి ఇంట్లో ఎక్కడ పెడితే అక్కడే సామాన్లు ఉన్నాయి. అంటే పూజ కోసం ఇవన్నీ కూడా తీస్తాను కదా. వీళ్ళైతే టిఫిన్లు చేశారు, మా బాబును, మా అత్తయ్య, మా బాబు, వీళ్ళు ముగ్గురు కూడా టిఫిన్లు చేయడం చూడండి ఎలాగ పడితే అలా టిఫిన్లు కవర్లు అవన్నీ కూడా వదిలేశారు. చెప్పాను కదా పాలుండలు చేయలేదు, ఇంకా అవి దానికోసం కొబ్బరికూర లైట్గా అయితే ఉంచాను. ఇవన్నీ ఇప్పుడు నీట్గా నీట్గా చేసుకొని ఇప్పుడైతే వంట అనేది చేయాలండి. ఎలాగున్నాయంటే అలాగున్నాయి.
అసలు పూజలు అంటేనే ఇలా ఉంటాయా అసలు అర్థం కావట్లేదు. అయితే అవన్నీ కూడా సర్దుకున్నాను. మరి అవన్నీ కూడా చూపిస్తే మళ్ళీ వీడియో అనేది లెంత్ అయిపోతుంది కదా, అందుకనే మధ్యాహ్నం లంచ్కి అయితే పప్పును కొంచెం పప్పుండల కోసమని పప్పు ఉడకపెట్టాను కదండి, అది కొంచెం ఉండ్రాలు చేయగా కొంచెం పప్పు అయితే ఉంచాను. వాటితో అయితే పప్పు టమాటా వండేసాను. అలాగే బంగాళదుంప క్యాప్సికమ్ కర్రీ అయితే చేశాను. అలాగే అండి కొంచెం కస్టర్డ్ పౌడర్ వేసి చేశానండి. పాలుండలు అనేవి చాలా టేస్ట్ బాగుంది, ఎక్సలెంట్గా వచ్చింది. అయితే ఇవన్నీ కూడా చేసుకున్నాను కదా. ఇప్పుడైతే మాత్రం హ్యాపీగా లంచ్ అనేది చేసేయాలి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్.